అందరికీ నమస్తే అండి. ఆ చాలా మంది కూడా ఈ కీస్ గురించి అని వెయిటింగ్ చేస్తున్నారు అనమాట. ఎందుకంటే పట్టా తీసుకొని కూడా చాలా రోజులు అవుతుంది, కానీ ఇప్పటి వరకు మాకు కీస్ అనేది ఇస్తలేరని చాలా మంది కూడా కామెంట్ చేశారు. అలాగే ఈ కామెంట్లలో చాలా కామెంట్లు కూడా కైసర్ నగర్ సంబంధించిన కామెంట్ అనేది వచ్చాయన్నమాట. ఎందుకంటే మాకు పట్టా వచ్చింది, కీస్ అనేది ఇస్తలేరని ఆ చాలా కైసర్ నగర్ నుంచి అయితే చాలా మంది కామెంట్ చేశారు. ఆ ఇప్పుడే ఒకరు కామెంట్ అయితే చేశారండి. వీరికి చాలా చాలా thanks అండి. ఎందుకంటే మీరు ఇన్ఫర్మేషన్ ఇచ్చినందుకు చాలా వరకు thank you అండి. ఎందుకంటే వీరు కైసర్ నగర్ సంబంధించిన డబుల్ బెడ్ రూమ్ keys అనేది ఇస్తున్నారు, మేము ఆల్రెడీ తీసుకున్నామని వీరు కామెంట్ అయితే చేశారు. ఈ విషయం మీరు ఇంకా మీ ద్వారా ఇంకొక నలుగురు చెప్పండి, తెలుస్తుందన్న ఉద్దేశంలో వీరు కామెంట్ అయితే చేశారండి. చాలా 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 thanks అండి. ఎందుకంటే మంచి ఇన్ఫర్మేషన్ మీరు ఇచ్చారు. అలాగే మీ ద్వారా ఇంకొక కొంతమందికి ఉపయోగపడే అవకాశం కూడా ఉంది కాబట్టి ఆ మీరు కామెంట్ చేసినందుకు చాలా thanks అండి. అలాగే వీరు ఏమంటున్నారంటే బాచుపల్లిలో కూడా రేపటి సంది కీస్ అనేది ఇస్తారంట అని స్టార్ట్ చేస్తారంట అని కూడా వీరు కామెంట్ కూడా చేశారండి. ఎవరైనా సరే కైసర్ నగర్ సంబంధించిన థర్డ్ ఫేజ్ వనెస్ట్ బ్లాక్ సంబంధించిన కీస్ అనేది ఎవరైనా సరే తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా వెళ్ళి తీసుకోండి. ఎందుకంటే తీసుకున్న వారు ఆల్రెడీ మనకు కామెంట్ చేశారు కాబట్టి ఎవరైనా సరే కీస్ అనేది తీసుకోకపోతే తీసుకోండి. అలాగే బాచుపల్లిలో కూడా ఆ రేపటి సంది స్టార్ట్ చేస్తామని కూడా వీరు కామెంట్ కూడా చేశారు. అంటే వీరికి సంబంధించిన రిలేషన్ సంబంధించిన ఎవరికైనా అప్డేట్ అందిందొచ్చు, అందుకని వీరు కూడా కామెంట్ చేశారనమాట. ఆ బాచుపల్లి సంబంధించిన కూడా ఎవరైనా కీస్ తీసుకోకపోతే రేపటి సంది మీరు కీస్ వెళ్ళి తీసుకోండి. అలాగే నేను మీకు చెప్పడం కూడా జరిగింది గత వీడియోలో కూడా, ఇప్పుడిప్పుడే గృహ ప్రవేశాలు కూడా మొదలయ్యాయి. అలాగే కీస్ కూడా చాలా ఏరియాలో ఇవ్వబోతున్నారు కూడా నేను చాలా వీడియోలో చెప్పడం అయితే జరిగింది. ఆల్రెడీ కైసర్ నగర్ సంబంధించిన కీస్ అనేది వీరు తీసుకున్నారు కాబట్టి కామెంట్ చేశారు. ఎవరైనా సరే కైసర్ నగర్ సంబంధించిన థర్డ్ ఫేజ్ సంబంధించిన వన్ ఎస్ట్ బ్లాక్ సంబంధించిన కీస్ అనేది ఎవరైనా తీసుకోకపోతే మాత్రం మీరు వెళ్ళి తీసుకోండి. అలాగే బాచుపల్లిలో కూడా రేపటి సంది స్టార్ట్ చేయబోతున్నారు కూడా మీరు కామెంట్ చేశారు కాబట్టి ఆ ఇప్పుడిప్పుడే కీస్ అనేది ఇవ్వడం స్టార్ట్ చేశారండి. అలాగే గృహ ప్రవేశం సంబంధించిన కొన్ని ఏరియాలో చేస్తున్నారు కూడా నేను చెప్పడం అయితే జరిగింది అనమాట. ఇంకేమన్నా సరే మీలో ఎవరికైనా సరే ఏదైనా ఏరియాలో కీస్ సంబంధించిన అప్డేట్ తెలిస్తే మాత్రం చెప్పండి. ఎందుకంటే మన ద్వారా ఇంకొక నలుగురు తెలియజేయడం జరుగుతుంది కాబట్టి వాళ్ళకు కూడా ఉపయోగపడుతుంది కాబట్టి ఆ వీరు కామెంట్ చేసినందుకు చాలా thank you అండి. ఎందుకంటే మీ ద్వారా ఇంకొక నలుగురికి ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది కాబట్టి చాలా thank you అండి.